భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా మహాసభలను జయప్రదం చేయండి. గూడూరులో కరపత్రాలు విడుదల చేయడం జరిగింది. భవన నిర్మాణ కార్మిక సంక్షేమ చట్టాన్ని తిరిగి పునరుద్ధరించండి, పెండింగ్ క్లెయిమ్లు పరిష్కరించండి.
ఐటీయూసీ అనుబంధ భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా మహాసభలు ఈ నెల ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీల్లో రెండు రోజుల పాటు తిరుపతిలో జరగనున్నాయి. ఈ మహాసభల బైరాగి పట్టేడలో సిపిఐ ఆఫీసులో జరుగుతాయి. ఈ సందర్భంగా భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి శ్రీరాములు మాట్లాడుతూ, భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా మహాసభలు రెండు రోజుల పాటు తిరుపతిలో ఈ నెల ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీల్లో జరుగుతున్నాయని, ఈ మహాసభల్లో భవన నిర్మాణ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలు, పరిష్కారాలు, రాబోయే కాలంలో చేపట్టవలసిన ఆందోళన కార్యక్రమాలు రూపకల్పన జరుగుతుందని, అలాగే నూతన సమితి ఏర్పాటు కూడా జరుగుతుందని వారన్నారు. రాష్ట్రంలో గతంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, మొన్న జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాలు భవన నిర్మాణ కార్మిక సంక్షేమ చట్టంలోని నిధులను ఇతర అవసరాలకు మళ్లించి వాడుకున్నారని, భవన నిర్మాణ కార్మిక సంక్షేమ చట్టాన్ని నిర్వీర్యం చేశారని, అందువల్ల భవన నిర్మాణ కార్మికుల సమస్యలు పరిష్కారం కాలేదని, నలభై వేలకు పైగా రాష్ట్రంలో పెండింగ్ క్లెయిములు పరిష్కారానికి నోచుకోకుండా ఉంటుందని, అందుకోసం ఈ మహాసభల్లో కూటమి ప్రభుత్వం ప్రకటించిన విధంగా భవన నిర్మాణ కార్మిక సంక్షేమ చట్టాన్ని తిరిగి పునరుద్ధరించాలని, పెండింగ్ క్లెయిములు పరిష్కరించాలని, భవన నిర్మాణ కార్మికులకు పిల్లల చదువులకు, పెళ్లిళ్లకు, ప్రసవాలకు అందివ్వాల్సిన డబ్బులు ఇవ్వాలని, అలాగే చాలా ప్రమాదాల్లో చాలా మంది కార్మికులు అంగవైకల్యం చెందారని, కొంతమంది చనిపోయారని, వారికి భవన నిర్మాణ కార్మిక సంక్షేమం చట్టం నుండి అందించవలసిన నిధులు వెంటనే తక్షణమే వారికి అందివ్వాలని, అలాగే తిరుపతి పరిసర ప్రాంతాల్లో భవన నిర్మాణ కార్మిక సెంటర్లో వారు రెస్ట్ తీసుకోవడానికి రెస్ట్ రూములు, కనీస సౌకర్యాలు ఏర్పాటు చేయాలని, యాభై ఐదు సంవత్సరాలు నిండిన భవన నిర్మాణ కార్మికులకు ఐదు వేల రూపాయలు పెన్షన్ సౌకర్యం కల్పించాలని, ఇలాంటి భవన నిర్మాణ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలపై ఈ మహాసభలో చర్చించి జరుగుతుందని తెలిపారు.
భవన నిర్మాణ కార్మికుల సమస్యల పట్ల పట్టించుకోకుండా ఇతరితర కార్య కార్యక్రమాలకే జరుపుకుంటున్నారు. ఈ రోజు పాలన అనేది కేవలం నలభై కిలోమీటర్ల దూరంలోనే అమరావతిలోనే జరుగుతుంది కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక రకాలైన కార్మికులు కూడా పట్టించుకోకుండా ఇబ్బందులు పెడుతున్నారు. కాబట్టి ఇప్పటికైనా ఈ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని, అలాగే గతంలో వైసీపీ ప్రభుత్వం ఐదు సంవత్సరాల మనకు తీవ్రమైన ఇబ్బందులు గురి చేసింది కాబట్టి ఆయన్ను భవన నిర్మాణ కార్మికులు ఏ విధంగా ఓడించారో మీరు గమనించారు. కానీ ఇప్పటికైనా ఏఐటీయూసీ ఆధ్వర్యంలో చేసి ఈ కార్మిక ఉద్యమానికి మీరు కూడా గమనించి సంక్షేమ బోర్డును అమలు చేయాల్సిందిగా కోరుతున్నాం. అలాగే రెండు వేల పద్నాలుగు ఇచ్చినటువంటి పనిముట్లన్నీ కూడా ఈరోజు లేబర్ ఆఫీసులు.
Purusha fashions, Purusha fashions, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేవి వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మర వీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.